నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. హిందూ మతంలో badrinath ధామ్కు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ధామ్ నాలుగు ధామాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడ ఉన్న స్వామి దర్శనం కోసం వస్తారు. badrinath ధామ్లో ఉన్న బ్రహ్మ కపాల అనే ప్రదేశం చాలా పవిత్రమైంది, శక్తివంతమైందిగా కూడా పరిగణించబడుతుంది. ఇక్కడే శివుడు బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తి పొందాడని నమ్ముతారు. ఈ ప్రదేశం ప్రాముఖ్యత, దీనికి సంబంధించిన పౌరాణిక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు శివుడు బ్రహ్మదేవుని మధ్య ఆధిపత్యం గురించి వివాదం జరుగుతుంది. ఈ వివాదం సమయంలో శివుడికి కోపం వచ్చి బ్రహ్మ ఐదు తలలలో ఒకదాన్ని నరికేశాడు. దీంతో శివుడికి బ్రహ్మహత్య పాతకం అంటుకుంది. ఘోరమైన పాపాన్ని అనుభవించాడు. తెగిపోయిన తలలోని కపాల అనే భాగం శివుడి చేతికి అంటుకుంది. ఈ పాపం నుంచి బయటపడ్డానికి అతను చాలా సంవత్సరాలు సంచరించాల్సి వచ్చింది. ఈ ప్రయాణంలో శివుడు అనేక పవిత్ర స్థలాలను సందర్శించాడు. అయినా ఆ కపాలాలు శివుడి చేతిని వదలలేదు. చివరిగా శివుడు badrinath పవిత్ర క్షేత్రానికి చేరుకున్నప్పుడు బ్రహ్మ కపాలం శివుడి చేతిలో నుంచి దానంతటా అదే పడిపోయింది. ఇదే నేడు బ్రహ్మ కపాలం అని పిలువబడే ప్రదేశం. శివుడు ఈ సంఘటన తర్వాతే అతను బ్రహ్మహత్య పాపకం నుంచి విముక్తి పొందాడు. అయితే అప్పటి నుంచి ఈ ప్రదేశం చాలా పవిత్రమైందని భక్తులు నమ్ముతారు. ఇక్కడ చేసే ఏదైనా ఏ పూజ ఆచారం లేదా శ్రద్ధ కర్మైనా సరే నేరుగా మోక్షానికి దారితీస్తుంది. బ్రహ్మ కపాలంలో పూర్వీకుల కోసం శ్రాద్ధ కర్మలను నిర్వహించడంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం ఇక్కడ పిండ ప్రదానం చేస్తే వారు జనన మరణ చక్రం నుంచి శాశ్వతంగా విముక్తి పొందుతారని నమ్ముతారు. ఈ కారణంగా దేశంలోని ప్రతి మూల నుంచి ప్రజలు తమ పూర్వీకుల మోక్షం ఇవ్వాలనే కోరికతో ఇక్కడికి వస్తారు. బ్రహ్మ స్వయంగా ఈ ప్రదేశంలో ఉన్నాడని చెబుతారు. కాబట్టి ఇక్కడ చేసే ప్రతి శ్రాద్ధ కర్మను ఆయన నేరుగా అంగీకరిస్తారు. ఈ ప్రదేశం పితృదోష నివారణకు అత్యంత ప్రభావవంతమైన కేంద్రంగా కూడా పరిగణించబడుతుంది. ఇక్కడ శ్రాద్ధ కర్మలను చేయడం ద్వారా పితృదోషానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయని, కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం.